గ్రూప్ వన్ ర్యాంకర్లకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసింది. గ్రూప్ వన్ పై సింగిల్ బెంచ్ తీర్పును హైకోర్టు సస్పెండ్ చేసింది. విచారణను అక్టోబర్ పదిహేనుకు వాయిదా వేసింది. గ్రూప్ వన్ ఫలితాలు తుది తీర్పునకు లోబడి ఉంటాయని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఇటు గ్రూప్ వన్ కి సంబంధించి హైకోర్టు ఎలాంటి ఆదేశాలు జారీ చేసింది? మొత్తానికైతే గ్రూప్ వన్ ఎవరైతే ర్యాంకర్లు ఉన్నారో వారికైతే కొంచెం ఊరట లభించింది అనుకోవచ్చా?
లభించినట్టే అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాము గ్రూప్ వన్ విషయంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా గత ప్రభుత్వం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా గ్రూప్ వన్ నుంచి ఇటు పోస్టులు భర్తీ కానటువంటి పరిస్థితి నెలకొని ఉంది. మరొక వైపు ఇటు నిరుద్యోగుల్లో తీవ్రమైనటువంటి నైరాశ్యం ఉన్న నేపథ్యంలో ఇటీవల ప్రభుత్వం గ్రూప్ వన్ పరీక్షలను నిర్వహించి ర్యాంకింగ్స్ కూడా ప్రకటించిన విషయం మనం చూసాము రెండు వేల పద్నాలుగులో. అయితే దీనికి సంబంధించి కొంతమంది హైకోర్టుకు వెళ్ళడము, అదేవిధంగా ఏదైతే అందులో జరిగినటువంటి అవకతవకలపై ఆ హైకోర్టులో వాదనలు జరిగిన తర్వాత ఆ రిజల్ట్ ఇప్పటికే ర్యాంకింగ్స్ను ప్రకటించిన తర్వాత కూడా హైకోర్టు సింగిల్ బెంచ్ వాటిని రద్దు చేస్తూ ఇటీవల సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇటు టీజీపీఎస్సీ, మరొక వైపు ఇటు ఆ ర్యాంకులు వచ్చినటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును దాన్ని వాళ్ళు సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో దీనికి సంబంధించి ఆ వాదనలు జరగడం జరిగింది. అయితే హైకోర్టు కొన్ని కీలక కామెంట్లు కూడా చేయడం జరిగింది. అసలు టీజీపీఎస్సీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఎగ్జిస్టెన్స్లో ఉందా, అంటే మనుగడల్లో ఉందా అని చెప్పి కూడా ఇటు ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఇటు ఒక్క పోస్టు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి గ్రూప్ వన్ పోస్టులు ఒక్క పోస్టు కూడా భర్తీ కాలేదా అని చెప్పేసి కూడా హైకోర్టే విస్మయం చే విస్మయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే అక్టోబర్ పదిహేనవ తేదీకి ఈ కేసును వాయిదా వేయడం జరిగింది. మరొక వైపు ఇటీవల సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే ఇటు హైకోర్టులో ఏదైతే టీజీపీఎస్సీకి అప్పీల్కి వెళ్ళింది, మరొక వైపు ఇటు ఎవరైతే ర్యాంక్స్ రావడం జరిగిందో ఆ అభ్యర్థులు కూడా హైకోర్టును ఆశ్రయించడంతో డివిజన్ బెంచ్ను ఆశ్రయించడంతో డివిజన్ బెంచ్లో ఈ చర్చ జరగడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే అక్టోబర్ పదిహేనవ తేదీకి దీన్ని వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా తుది ఫలితాలు ఏదైతే ఇప్పటికే ఇచ్చినటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ తుది ఫలితాలన్నీ కూడా ఏదైతే హైకోర్టు ఇచ్చే తుది తీర్పుకు లోబడే ఉంటాయని చెప్పి కూడా హైకోర్టు స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆదేశాలు ఇటు టీజీపీఎస్సీకి ఊరట కలిగించే విధంగా ఉన్నాయి. అదేవిధంగా ఇటీవల ర్యాంకులు పొందినటువంటి వారికి కూడా ఊరట లభించే విధంగా కూడా ఉన్నాయని చెప్పి కూడా ఇటు పలువురు అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం చూసినట్టయితే సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే ఉందో ఇటీవల, సో దాన్ని ఒకసారి మనం పరిశీలించినట్టయితే ప్రధానంగా ఏవైతే కేవలం రెండు సెంటర్ల నుంచే అభ్యర్థులకు ఎక్కువగా ర్యాంకులు వచ్చాయని చెప్పి కొంతమంది హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరొక వైపు ఇటు అసలు గ్రూప్ వన్ మొత్తం ఎంతమంది విద్యార్థులు రాశారు, ఎంతమంది పరీక్షకు హాజరయ్యారు అన్న లెక్కల్లో కూడా ఇటు అవకతవకలు ఉన్నాయని చెప్పి కూడా ఇప్పటికే కొంతమంది గతంలో హైకోర్టును ఆశ్రయించిన పరి ఆశ్రయించడం జరిగింది. ఇవన్నిటినీ కూడా పరిశీలించినటువంటి హైకోర్టు సింగిల్ బెంచ్ గతంలో ఆ ర్యాంక్స్ను అయితే రద్దు చేయడం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ ఇటీవల ఇటు టీజీపీఎస్సీ, మరొక వైపు ఇటు అభ్యర్థులు ర్యాంకులు పొందినటువంటి అభ్యర్థులు వీళ్ళందరూ కూడా హైకోర్టును ఆశ్రయించడంతో డివిజన్ బెంచ్ ఈ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పునైతే సస్పెండ్ చేయడం జరిగింది. ఈ కేసును అక్టోబర్ పదిహేనవ తేదీకి వాయిదా వేయడం వాయిదా వేయడం జరిగింది.
అలాగే రాజు, ఇటు హైకోర్టుకి తుది తీర్పు లోబడే ఎవరైతే గ్రూప్ వన్ ర్యాంకులు ఉన్నారో వారికి పోస్టింగ్లు ఇవ్వాలని ఆదేశించింది. సో ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు మరి తుది తీర్పు అనేది?
తుది తీర్పు అనేది ఖచ్చితంగా ఇటు టీజీపీఎస్సీ కావచ్చు, అదేవిధంగా ఇటు ఎవరైతే హైకోర్టును ఆశ్రయించడం జరిగిందో సో వాళ్ళ తరపున ఇటు న్యాయవాదులు అవన్నీ కూడా సో దానికి ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ అవకతవకలు జరిగాయని చెప్పేసి ఒకవేళ ఎస్టాబ్లిష్ చేస్తే సో ఫైనల్ తీర్పు ఏ విధంగా ఉండబోతా ఉంది, లేదు అంటే ఒకవేళ అందులో అవకతవకలు జరగలేదు ఖచ్చితంగా టీజీపీఎస్సీ ఏదైతే రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ నిర్ ఏదైతే నిర్వహించినటువంటి పరీక్షలన్నీ కూడా ఆ ప్రణాళికాబద్ధం బద్ధంగానే అవన్నీ కూడా చట్టానికి లోబడే జరిగాయని చెప్పేసి ఒకవేళ హైకోర్టు కనుక అభిప్రాయపడితే ఖచ్చితంగా ఈ డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పునే మరొకసారి ఉటంకించే అవకాశం కనిపిస్తూ ఉంది. మొత్తానికైతే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పునైతే డివిజన్ బెంచ్ ప్రస్తుతం అయితే దాన్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే తుది తీర్పు అనేది సో ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మాత్రం కీలకంగా మారింది. దీనికి సంబంధించి ఒకవైపు గత పరీక్షల్లో తాము నష్టపోయాయని చెప్పేసి కూడా చాలామంది విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించడం, మరొక వైపు ఇటు తాజాగా ర్యాంకులు పొందినటువంటి వారు కూడా హైకోర్టును ఆశ్రయించడం. ఎందుకంటే తాము ఇన్ని సంవత్సరాలు కూడా కష్టపడి ఈ పరీక్షలు రాస్తే ర్యాంకులు వచ్చిన తర్వాత సో ఈ విధంగా చేయడం సరికాదని చెప్పేసి కూడా ఇటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చాలా వరకు కూడా ఇటు అభిప్రాయపడినటువంటి పరిస్థితి మనం చూసాము. కొంతమంది ఇప్పటికే ఆ ప్రెస్ మీట్లు కూడా నిర్వహించి దీనికి సంబంధించి ఖచ్చితంగా హైకోర్టులో తమకు న్యాయం జరుగుతుందని చెప్పి కూడా ఇటీవల వారు చెప్పినటువంటి పరిస్థితి మనం చూసాము. సో ఇవన్నీ కూడా బేరీజు వేసుకున్న హైకోర్టు అయితే ప్రస్తుతం అయితే ఏదైతే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పునైతే ఈ రోజు దాన్ని రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇటు టీజీపీఎస్సీకి సో ఒక ఉపశమనం కలిగిందనే ఈ తీర్పు ద్వారా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఇటీవల ర్యాంకులు పొందినటువంటి వారికి కూడా ఇది ఒక గుడ్ news గానే చెప్ప చెప్పేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్టోబర్ పదిహేనవ తేదీన తుది తీర్పు ఇవ్వబోతా ఉంది కాబట్టి సో దానికి సంబంధించే ఇవన్నీ కూడా ఆ తుది తీర్పుకు లోబడే ఉంటాయని చెప్పి కూడా హైకోర్టు మరొక కామెంట్ చేయడం జరిగింది. సో వచ్చే నెల పదిహేనవ తేదీన దీనికి సంబంధించి తుది తీర్పు వెలువడే అవకాశం కనిపిస్తా ఉంది. శాలిని,
రాజు, అలాగే మీరు అన్నట్టు ఈ పిటిషన్ పై అయితే తదుపరి విచారణ వచ్చే నెల పదిహేనవ తేదీకి వాయిదా వేసింది. సో పదిహేనవ తేదీ రోజు ఎలాంటి వాదోపవాదనలు జరిగే అవకాశం ఉంది? ఎందుకంటే ఇప్పటికీ చాలా ఇష్యూ జరుగుతుంది గ్రూప్ వన్ పై.
దీనికి సంబంధించి ఖచ్చితంగా వాదోపవాదాలు గట్టిగా జరిగే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఒకవైపు ఇటు టీజీపీఎస్సీ నుంచి ఇటు అడ్వకేట్ జనరల్, అదేవిధంగా ఇటు ఇటు ఎవరైతే పిటిషన్లు దాఖలు చేయడం జరిగిందో ఇటు అభ్యర్థుల తరపున, సో వాళ్ళ తరపున కూడా ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కొంతమంది ఇక్కడికి వచ్చి వాదించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఖచ్చితంగా ఇటు ఎందుకంటే ఇటు ఇటు టీజీపీఎస్సీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఖచ్చితంగా గ్రూప్ వన్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహిస్తున్నామని చెప్పి కూడా మొదటి నుంచి చెప్తా ఉన్నారు. టీజీపీఎస్సీ ప్రక్షాళన చేశామని చెప్పేసి కూడా ఒకవైపు ప్రభుత్వ పెద్దలు కూడా ప్రకటనలు చేస్తా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే టీజీపీఎస్సీ సో ఈ కేసును ఖచ్చితంగా దీన్ని ఏదైతే డివిజన్ బెంచ్ని ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో సో కే తుది తీర్పు కూడా ఈ విధంగానే వచ్చే ఆ విధంగా కూడా టీజీపీఎస్సీ ఏదైతే ఎవిడెన్స్ ఉన్నాయో అవన్నిటిని కూడా క్రోడీకరించి హైకోర్టుకి ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఇటు ఎవరైతే ఆ గతంలో అవకతవకలు జరిగాయని చెప్పేసి కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగిందో సో వారి తరపున కూడా న్యాయవాదులు గట్టిగా వాదించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఇందులో జరిగినటువంటి అవకతవకలు ఏ విధంగా జరిగాయి, అదేవిధంగా కేవలం రెండు సెంటర్లో ఉన్నటువంటి పరీక్ష రాసినటువంటి అభ్యర్థులకే సో మెజారిటీ ర్యాంక్స్ రావడం, అదేవిధంగా ఇటు తెలుగు మీడియం అభ్యర్థులకు నష్టం జరగడం, కేవలం ఇంగ్లీష్ మీడియం వారికే ఈ యొక్క పరీక్షల్లో ర్యాంకులు రావడం, అదేవిధంగా కేవలం ఒకటి రెండు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వారికే ఈ ర్యాంకులు వచ్చాయని చెప్పేసి కూడా ఇప్పటికే కొంతమేరకు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో సింగిల్ బెంచ్ ముందు ఎస్టాబ్లిష్ చేయడంతో సో గతంలో సింగిల్ బెంచ్ అయితే వాటిని రద్దు చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఈ తుది తుది తీర్పు ఏ విధంగా ఉండబోతా ఉంది, అదేవిధంగా దానికి సంబంధించి అక్టోబర్ పదిహేనవ తేదీన జరిగే విచారణలో ఏ విధంగా వీళ్ళు వాదించబోతా ఉన్నారు అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే గ్రూప్ వన్ ద్వారా ఒక్క పోస్టు కూడా భర్తీ కాలేదా అని చెప్పేసి కూడా ఇటు హైకోర్టే విస్మయం చేసిన విస్మయం చెందినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అసలు టీజీపీఎస్సీ మనుగడలో ఉందా అని కూడా హైకోర్టు కామెంట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఇటు ప్రభుత్వం ఇటు టీజీపీఎస్సీకి సూచించడం జరిగింది, ఖచ్చితంగా డివిజన్ బెంచ్కి వెళ్ళండి అని చెప్పి కూడా ప్రభుత్వం సూచనల మేరకే టీజీపీఎస్సీ హైకోర్టును డివిజన్ బెంచ్ను ఆశ్రయించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అక్టోబర్ పదిహేనవ తేదీన జరిగే విచారణ ఏదైతే ఉందో ఈ విచారణకు సంబంధించి ఖచ్చితంగా ఇటు టీజీపీఎస్సీ సో ఆ రోజు కూడా గట్టిగా వాదించే అవకాశం కనిపిస్తా ఉంది. డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పునే మరొకసారి ఖచ్చితంగా పునరావృతం అయ్యే విధంగా కూడా సో ఆ రోజు టీజీపీఎస్సీ ప్రభుత్వం తరపున న్యాయవాదులు వాదించే అవకాశం కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.
గ్రూప్ వన్ మెయిన్స్ విషయంలో టీజీపీఎస్సీ తెలంగాణ హైకోర్టులో భారీ ఊరట లభించింది. ర్యాంకులను రద్దు చేస్తూ సింగిల్ బెంచ్ తీర్పుపై డివిజన్ బెంచ్ సస్పెండ్ చేసింది. గ్రూప్ వన్ ర్యాంకర్లకు ఊరట ఇస్తూ నియామకాలు జరుపుకోవచ్చని, అయితే ఆ నియామకాలు తుది తీర్పునకు లోబడే ఉండాలని రిక్రూట్మెంట్ బోర్డుకు స్పష్టం చేసింది. మెయిన్స్ ర్యాంకింగ్ లో అవకతవకలు జరిగాయన్న అభ్యంతరాల నడుమ దాఖలైన పిటిషన్లను విచారించిన తెలంగాణ హైకోర్టు ఆ ర్యాంకులను రద్దు చేస్తూ ఈ నెల తొమ్మిదవ తేదీన సంచలన తీర్పిచ్చింది. తిరిగి రీవాల్యుయేషన్ నిర్వహించాలని, కుదరకుంటే రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలంటూ రిక్రూట్మెంట్ బోర్డుకు ఎనిమిది నెలల గడువు విధించింది. ఈ తీర్పుతో ర్యాంకర్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేయగా, మరోవైపు టీజీపీఎస్సీ హైకోర్టును ఆశ్రయించింది. ఈ రిట్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. సింగిల్ బెంచ్ తీర్పును అసంబద్ధంగా అడ్వకేట్ జనరల్ వాదించారు. పద్నాలుగేళ్ల తర్వాత గ్రూప్ వన్ నిర్వహించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ పారదర్శకంగా పరీక్ష నిర్వహించింది. గ్రూప్ వన్ నిర్వహణ రూల్స్ లో రీవాల్యుయేషన్ అనేది లేదు, కేవలం రీకౌంటింగ్ మాత్రమే ఉంది. కాబట్టి ఈ తీర్పు సహేతుకం కాదు అని డివిజన్ బెంచ్ దృష్టికి తీసుకెళ్లారు. వాదనలు విన్న డివిజన్ బెంచ్ సింగిల్ బెంచ్ తీర్పుపై స్టే విధించింది. ఈ పిటిషన్పై తదుపరి విచారణను వచ్చే నెల పదిహేనవ తేదీకి వాయిదా వేసింది.